పార్లమెంట్ కు కంటెస్ట్ చేస్తున్న సం- సందర్భంగా మరి నామినేషన్ వేస్తూ సంగారెడ్డి రావడం, మరి ఆ వేదికలో పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మరి మన ఆంజనేయులు గారికి మరియు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారికి మరియు నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారికి మరియు వేదికపై ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కాలాతీతమైంది కాబట్టి చాలా మంది ఇక ఎప్పుడెప్పుడు నామినేషన్ వేయడానికి వెళ్దాం వెళ్దామని తొందరలో ఉన్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టండి, ఖచ్చితంగా మనం గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలా. ఇప్పుడు మాత్రం గ్రౌండ్ లెవెల్ వెళ్లకుండా మనమేదో నలుగురు ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, మరి మేము- వాళ్ళు ఒకటే ఎమ్మెల్యే గెలిచింది బీజేపీ అనుకుంటున్నారు. వాళ్ళు గ్రౌండ్ లోకి సొచ్చుకపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన కార్యకర్తలందరం కూడా ఐక్యంగా పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ ఎంపీకి గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, మనకు ఫండ్స్ వస్తాయి, ఇక్కడ కూడా రాష్ట్రానికి కూడా మనం మేలు చేసే వాళ్ళు అవుతాం. మనం ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో ఖచ్చితంగా అమలు చేసుకోవడానికి కోసం మన రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో మరి ఖచ్చితంగా పూర్తి చేద్దాం, రుణమాఫీ కూడా ఏకకాలంలో చెల్లిద్దాం, రైతులకు మనం కాపాడుకుందామనే మాట చెప్తున్నారు. కాబట్టి రైతుల తరపు నుంచి నేను ఒక రైతును, మరి రైతులందరూ కూడా వాళ్ళు చెప్పిన మాటలు నమ్ముతున్నారు. కానీ మనం గ్రౌండ్ లోకి వెళ్ళి ఖచ్చితంగా మనం గ్రౌండ్ లో మన ప్రచారం ఇంటింటికి తిరగాల్సిన బాధ్యత మన కార్యకర్తలపై ఉంది. కాబట్టి సురేష్ షెట్కర్ గారు మీకు తెలుసు, గతంలో కూడా ఆయన పార్లమెంట్ మెంబర్ గా చేసిండ్రు. చిన్న పిల్లని కూడా పిలిస్తే ఏ దానికి కూడా వెళ్ళేటువంటి మరి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా సురేష్ షెట్కర్ గారు మంచి మనసున్న మనిషి, మరి మంచిగా పార్లమెంట్ లో ఖచ్చితంగా మన ఫండ్స్ తీసుకొచ్చి మనకు తెలంగాణకు మరి కావాలంటే మెజార్టీ పార్లమెంట్ సభ్యులు మనకు ఖచ్చితంగా కావాలా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలా. వాళ్ళు చేసే మోసపూరిత వాగ్దానాలు తప్ప పెట్రోల్ డీజిల్ రేటు ఒకటికి పెరిగిపోతున్నాయి, మన నిత్యావసర సరుకుల రేట్లు ఒకటికి పెరిగిపోతున్నాయి. మరి చూస్తుంటే ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల మీద ఒక్క పాదం పెట్టడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుంటే మరి ఒక దిక్కు చూస్తుంటే రైతులు మరి ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా వాళ్ళ రైతుల పట్ల బీజేపీ సానుకూలంగా లేదు. కాబట్టి ఇక టిఆర్ఎస్ అంటవా, టిఆర్ఎస్ the మొత్తంకే ఇద్దరిది గేమ్ నడుస్తుంది. టిఆర్ఎస్ ఎట్లయినా గెలవాలి, ఈ టిఆర్ఎస్ ఓట్లు బీజేపీ కేసి గెలిపిద్దామనే ఉద్దేశంతో ఈ రోజు మరి.
మన యొక్క ఎంపీగా ఉన్నటువంటి మరి క్యాండిడేట్ బీజేపీ నుంచి కాంటాక్ట్ చేపిస్తారు కాబట్టి ఖచ్చితంగా మరి టిఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి ఓట్లేసే పరిస్థితి ఉంది కాబట్టి మరి ఎంతమంది పార్టీలో చేరితే అంతమంది చేర్పించుకొని మన యొక్క అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకునే బాధ్యత మనపై ఉంది. కాబట్టి ఇక ఇప్పటి నుంచి ఇప్పటిదాకంటే ఇంకా టైం ఉంది టైం ఉందని టైం పాస్ చేసుకునే పోయాం. ఇప్పుడు టైం పాస్ చేసేది లేదు. ఖచ్చితంగా ఇక గ్రౌండ్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, బూత్ బూత్ వెళ్ళి ఎక్కడ మన వాళ్ళు ఉన్నారో అక్కడ కూర్చొని ఖచ్చితంగా ఓట్లు వేయించుకొని మన మన అభ్యర్థిని గెలిపిస్తారని మళ్ళీ చేస్తూ మన దామోదర రాజేశ్వరి గారి మరి మెజార్టీ ఫుల్ తీసుకొస్తే ఖచ్చితంగా మన పేరుంటుంది. కాబట్టి మరి ఇంతటితో నేను ముగిస్తున్నాను.